అగో అక్కడ పడ్డ బోరు ఓ ఇదే. నిన్న పెట్టిన షాట్ ఉంది కదా, ఆ షాటుకు సంబంధించిన పక్కన కనిపిస్తుంది. ఆ బోరు ఇలా పోస్తుంది. ఇది సూర్యాపేట జిల్లా జాజిరెడ్డిగూడెం మండలం కుంచమర్తి అనే గ్రామంలో ఈ బోరు పడ్డది. చాలా అద్భుతం. పన్నెండు పైపులు, ఫస్ట్ పది పైపులు వేస్తే కొద్దిగా అటు ఇటు ఆగినట్టు ఆగి అంటే ఆగలేదు కానీ ఆగినట్టు ఇట్లా ఇట్లా అంటుంది. కానీ మళ్ళీ రెండు పైపులు దించిర్రు. రెండు పైపులు దించిన తర్వాత ఇగో ఇట్లా ఆగకుండా పైపు నిండా నీళ్లు పోయడం జరుగుతుంది. మొత్తానికైతే అప్పుడు బోరు వేసినప్పుడు అయితే ఇగో కాలువ నిండా ఇట్లా నీళ్ళు నిండా పోయి అసలు మడి మొత్తం పట్టింది. అంతగానో నీళ్ళు వెళ్ళినాయి. సరే బోరు కూడా సక్సెస్ అయినట్టే, ఇది మంచిగానే పోస్తుంది. ఇంకో ఈ రైతుకు జర పొలం చేసుకున్న దానికైతే ఎటువంటి ఇబ్బంది లేదని చెప్పి మనకు తెలియజే తెలుస్తున్నది. మొత్తానికైతే ఇక్కడ మనకు మంచిగా పోస్తుంది అనేది అర్థమవుతుంది బోరు. దీని కింద రెండు మూడు ఎకరాల కూడా పా పారిస్తుంది అనేది అర్థమవుతుంది. అంటారు కామెంట్ రూపంలో తెలియజేయండి.